దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొక దినం మరి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి మీ అందరి కోసం ప్రతిదినం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మరి గడిచిన రాత్రి చాలామంది కార్యక్రమం చూసి ఫోన్లు చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరితో మరి వారి ప్రతి ఒక్కరి బాధలను విని మరి వారి పక్షాన ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాం. మరి ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే మరి మాకు తెలియపరచండి. మేము మీ గురించి తప్పకుండా ప్రార్థన చేస్తాం. మరి ఈ రోజున ప్రభువారు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి శ్రద్ధగా కొద్ది నిమిషాలు మరి మనందరం కలిసి దేవుని మాటలు విందాం. మరి పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 43వ అధ్యాయము మరి 2వ వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పొరలి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని మరి మన వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బలమైన సన్నిధి నా మీద మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికి వందనాలు. అందరూ బాగున్నారా? మరి మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మరి సమయంలో దేవుని మాటలు శ్రద్ధగా మనం విందాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీదికి పొర్లి పారవు, నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు అగ్ని మీద నడుచున్నప్పుడు కాలిపోవు. సర్వసాధారణంగా అగ్ని మీద మనం నడిస్తే ఏమవుతామండి?
కాలిపోతాం. చాలామంది అన్యులు వాళ్ళు నిప్పులు వేసుకొని నిప్పుల మీద నడుస్తూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు కదా. అదొక నమ్మకం కదా వారికి. మరి గమనిస్తే మరి వాళ్ళ కాళ్ళకు ఏమవుతూ ఉంటాయి? ఎర్రగా కమిలిపోయి రక్తం గారిపోతూ ఉంటుంది, నడవలేని స్థితిలో ఉంటారు, కొన్ని నెలల పాటు బెడ్ రెస్ట్ తీసుకుంటారు కదా. అంటే అగ్ని చాలా పవర్ఫుల్ అయినది. ఇప్పుడు కొంతమంది ఆవేశంలో ఏం చేసుకుంటారంటే కిరోసిన్ వేసుకొని మరి కాల్చుకుంటారు. నాకు తెలిసిన ఒక ఆంటీ ఉంది. అయితే ఆంటీ ఆవేశంలో తను కిరోసిన్ పోసుకొని తన భర్త ఏదో అన్నాడని కాల్చేసుకుంది. అయితే ఈరోజు తన శరీరము, తన ముఖం ఎలాగుందంటే మునుపటిన స్థితి, మునుపటినటువంటి ముఖము ఇప్పుడు లేదా ఆమెకి. కాలిపోయి మెడంతా కరుసుకుపోయి, ముఖం అంతా తేలిపోయి, తోలంతా కాలిపోయి చాలా చాలా దయనీయమైన స్థితిలో ఈరోజు ఆ ఆంటీ గారు ఉన్నారు. చూడండి, అగ్ని చాలా పవర్ఫుల్, కాల్చేస్తుంది కదండి. మీరు ఎంత పెద్ద చెత్త అయినా సరే అగ్ని మీద పెట్టండి, అగ్ని ఏం చేస్తుంది? దాన్ని కాల్చి బూడిద చేసి పారేస్తుంది కదండి. ఇక్కడ మీరు దేవుని వాక్యం గమనిస్తే, నీవు అగ్ని మీద నడుచున్నప్పుడు, అగ్ని మధ్య నీవు నడిచినప్పుడు నీవు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను మండుచున్న అగ్ని గుండములో వారిని వేసినప్పుడు ఆ ముగ్గురితో పాటి అక్కడ ఒక వ్యక్తి సంచరించాడు. వారికి ఏ ఆపద రాకుండా, అగ్నిగుండలు పడినప్పటికీ వారు కాలిపోకుండా, ఆ జ్వాలలు వారిని కాల్చకుండా దేవుడు వారిని కాపాడాడు. హల్లెలూయా. ఈ రోజున చాలామంది జీవితాల్లో కూడా అగ్ని లాంటి పరీక్షలు ఉంటాయి, అగ్ని లాంటి సమస్యలు, అగ్ని లాంటి కష్టాలు, అగ్ని లాంటి బాధలు ఉంటాయి. చాలామంది చచ్చిపోతేనే దిక్కు, సావే నాకు శరణం, అసలు ఈ అగ్నిలను నడవలేకపోతున్నాను, దాటలేకపోతున్నాను, నష్టపోతున్నాను, కాలిపోతున్నాను, రాలిపోతున్నాను అని ఈరోజు ఎంతోమంది వేదన పడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు జలముల బడి దాటినప్పుడు నీకు తోడుగా ఉండేది నేనే. నదులలో బడి నువ్వు వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీకు సహాయం చేస్తాను నేను. నీవు అగ్ని మీద నడిచినప్పుడు కాలిపోవు. హల్లెలూయా. దేవుడు చూడండి ఎంత నమ్మకమైన వాడు, ఎంత మంచి వాగ్దానం చేస్తాను ఈరోజు నీతో. ఈరోజు నీకున్న కష్ట నష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి నేను కాలిపోతానేమో, నలిగిపోతానేమో, వేదన పడుతున్నావా? నా స్థితి ఏమవుతుందో అని, నా బ్రతుకు ఏమవుతుందో అని దిగులు చెందుతా ఉన్నావా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీకు నేను తోడై ఉండును. నీ జీవితం గాలి తుఫానుల వలె ఎగిరెగిరి పడతా ఉందేమో, నీ జీవితం అనే నావ పడవ నీళ్ళల్లో మునిగిపోతుందేమో అని భయపడుతున్నావేమో. ఆ గాలి తుఫానులకు ఆ పడవ అటు ఇటు కొట్టుకుంటూ నెట్టుకుంటూ మరి మునిగిపోతుందేమో నా జీవితం అని భయపడుతున్నావేమో. సహోదరి సహోదరుడా, మరి వాక్యం సెలవిచ్చి దేవుడు అంటున్నాడు, అవి నీ మీదికి పొర్లి పారవు. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. హల్లెలూయా. మరి ఈ సమయంలో దేవుని వారలారా, నీ జీవితంలో ఏవైనా పొర్లి పారుతాయని భయాందోళనలో నువ్వు ఉన్నావేమో, నా స్థితి ఏమైతుందో అని భయాందోళనలో ఉన్నావేమో. అయితే ఈరోజు మీ అందరికీ ఒక శుభవార్త, యేసయ్య నీకు తోడుగా ఉండడానికి సమర్థుడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేనిని బట్టి భయపడొద్దు, దేనిని బట్టి చింతించొద్దు, దేనిని బట్టి నువ్వు అసలు దిగులు చెందొద్దు, భయపడొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకున్న కష్ట నష్టాలను బట్టి ఇబ్బంది పడుతున్నా, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను దాటింపజేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, చిన్నపిల్లల్ని చూసుకోండి. ఉదాహరణకి చిన్నపిల్లలు తీసుకోండి. అక్కడ ఒక వీధి కుక్క ఉండింది అనుకోండి, చిన్నపిల్లలు అలాగే నిలబడుకొని చూస్తూ ఉంటారు. ఏ రోడ్డు దాటుకోరా, ఏం కాదులేరా, ఆ కుక్క నిన్ను కరసలేదురా, దాటుకోరా అంటే వాడు ఏమంటాడండి, ఆహా నేను దాటుకో, నాకు భయం, నాకు భయం అంటాడు. అదే ఒకవేళ ఎవరైనా ఒక పెద్ద ఆయన వచ్చి చేయి పట్టుకొని ఆ రోడ్డు దాటించి ఆ కుక్కను దాటించి తీసుకెళ్తే వాడు ఎంత సంతోషపడతాడు కదా. కానీ ఒక్కడు మాత్రం దాటలేడు. మీరు ఏదైనా చూసుకోండి, చీకట్లో ఎవరైనా నడుచుకుంటూ వెళ్ళాలన్నా కదా, ఆడపిల్లలు చాలామంది చీకట్లో నడిచి వెళ్ళాలంటే భయపడితే ఎవరో ఒకరు తోడు తీసుకెళ్తూ ఉంటారు, నాకు తోడుగా రండి అని కదా. మనం గమనిస్తే ఇక్కడ ఈరోజు మనం కూడా ఈ లోకంలో అటువంటి భయాందోళన స్థితిలో మనం ఉన్నాం. ఎక్కడ నేను మునిగిపోతానో, ఎక్కడ నేను ఈ లోకానికి బానిసైపోతానో, ఎక్కడ నన్ను సైతానుగా నన్ను ముంచేస్తాడని చింతిస్తున్నావేమో, నా ప్రాణం పోతుందేమో అని భయపడుతున్నావేమో. దేవుడు అంటున్నాడు చూడండి ఒక మాట, అద్భుతమైన మాట పరిశుద్ధ గ్రంథంలో నుండి 54వ అధ్యాయం, అదే యెషయా గ్రంథంలోనే 54వ అధ్యాయం 10వ వచనం మనం గమనిస్తే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను జీవితంలో దేవుని కృప నిన్ను విడిచిపోదు. ఆయన సమాధానకరమైన విషయములే నీ మీద ఉంచాడు. ఆయన నీ మీద ఆశ కలిగి ఉన్నాడు. ఆయన సమాధానకరమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడు. ఆయన నీ మీద, ఆయన నీ మీద జాలి పడేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున నీ చుట్టూ పర్వతములు తొలగినా, మెట్టలు తత్తరిల్లినా, ఏ స్థితి జరిగినా, భూకంపం వచ్చినా, అటువంటి సిచ్యువేషన్స్లో చాలామంది ఉంటారు. అన్నయ్య, నా భర్త తాగొచ్చి నన్ను కొడుతున్నాడు అన్నయ్య, నేను చచ్చిపోవాలనుందన్నయ్య, అన్నా మరి నాకు లేక లేక పుట్టిన నా కొడుకు ఈరోజు నన్ను కొడుతున్నాడన్నా, తిడుతున్నాడన్నా, పర్వతములాగా నా చుట్టూ ఎంతోమంది గందరగోళంగా పేలిపోతున్నాయన్నా, నన్ను తట్టుకోలేకపోతుందన్న నా హృదయం వేదన భరించలేకపోతుందన్నయ్య అని దిగులు పడుతున్నావా?
అయ్యల్లారా, అమ్మల్లారా, ఈరోజు వాక్యం సెలవిస్తూ ఉంది, నా దేవుడు మీ మీద జాలి పడుతున్నాడు. వ్యభిచారి స్త్రీని అనేక మంది రాళ్లతో కొడుతూ ఉన్నారు. అందరూ ఆమెని వ్యభిచారిగా చూసి రాళ్లతో కొడుతూ ఉంటే యేసయ్య వచ్చాడు, అడ్డం పడ్డాడు. మీలో ఎవరైనాను పాపము చెయ్యకుంటే రాయితో కొట్టండి అన్నాడు. ఒక్క రాయన్న పడిందా తర్వాత ఆమె మీద? అంటే ఆ వ్యభిచారి స్త్రీ మీద కూడా దేవుడు ఏం చూపించాడు? జాలి చూపించాడు. చూసారా, ఈరోజు నా దేవుడు నీ చుట్టూ ఎంత వ్యతిరేకత పరిస్థితులున్నా నా దేవుడు నీ మీద జాలిపడి నీ మీద కరుణ చూపించడానికి, నిన్ను ఆదరించడానికి, నిన్ను అగ్నిగుండా నడిపించడానికి, నదుల మీదని నడిపించడానికి, జలముల మీద నిన్ను నడిపించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు దిగులు పడిపోయి ఆగిపోయి ఉన్నావేమో, స్ట్రక్ అయిపోయిందేమో నీ జీవితం, నా బ్రతుకు ఇంతే అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు నీ బ్రతుకు ఎంతో ఊహకు మించిన కార్యాలు దేవుని ద్వారా చేయాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుని కృప నీ మీద తొలగిపోదు ఎప్పటికీ. నా దేవుడు ఎన్నటికి ఎప్పటికీ ఒకటే రీతిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. నా యేసయ్య నీ మీద ఆశ కలిగి ఉన్నాడు. ఈ రోజున మరి చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, అన్నయ్య నా పరిస్థితిని చెప్పుకోలేని పరిస్థితి, దయనీయమైన స్థితిలో ఉంది నా పరిస్థితి. నేను చెప్తాను వాళ్ళందరికీ కూడా, అమ్మా మీరు దిగులు పడద్దు, నీ మీద జాలి పడే యేసయ్య ఉన్నాడు. మనుషులు నీ మీద జాలి పడరు, మనుషులు నీ బాధను పంచుకోరు, నీ మీద దయ చూపించరు, కరుణ చూపించరు. నాకు తెలిసిన ఒక అవ్వ ఉంది. అవ్వకి 7 మంది కొడుకులు. 7 మంది కొడుకులైతే 7 మంది కొడుకులు వారి భార్యలతో పిల్లలతో సంతోషంగా ఉన్నారు. కానీ ఈ 7 మంది కొడుకులు కన్నా తల్లిని మాత్రము ఒక సందులో ఒక చిన్న పాత రేకును నిలబెట్టి ఆ రేకులో ఒక కుళ్ళిపోయిన మంచాన్ని పెట్టి అక్కడ పండేశారండి అమ్మగారిని, ఆ అవ్వని. చూడండి, ఈరోజు నీ మీద జాలిపడే లోకముందా? నీ మీద జాలిపడే మనుషులున్నారా? నీ మీద జాలిపడే కుటుంబీకులు, బంధాలు, బంధుత్వాలు నీకున్నాయా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు రా యేసయ్య యొద్దకు, ప్రభు దగ్గరకు వచ్చేయి. నువ్వు ఒక్కనివే రా ప్రభు దగ్గరికి. ఒంటరి వాడిని దేవుడు 1000 మందిని చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు నీ స్థితిని బట్టి కృంగిపోయి ఉన్నావేమో చెల్లి, సంతోషంగా ప్రభు దగ్గరకు వచ్చేయి. నా దేవుడు నీ చేయిని విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను పక్కన పెట్టేవాడు కాదు, నిన్ను తోసివేసేవాడు కాదు, నువ్వు నాకు వద్దు అనేవాడు కాదు. నా దేవుడు నీ మీద జాలి పడే దేవుడు. నువ్వెక్కడైతే పడిపోయావో, ఏ అగ్నిలో అయితే నువ్వు కాలిపోవాలని అందరు అనుకున్నారో ఆ అగ్ని మీద నా దేవుడు నడిపించగలడు.
హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు సింహాల బోనులో వేసినప్పుడు అతను అనుకున్నాడు, ఈ సింహాలు దానియేలు తినేస్తాయి అనుకున్నాడు. కానీ వచ్చి చూసేసరికి ఏమైనాయి? సింహాలని మౌనంగా దానియేలు వైపు చూస్తా. దానియేలు కూడా ఒక సింహంలా కనపడ్డాడు. హల్లెలూయా. ఈ రోజున దానియేలు ప్రార్థన చేశాడు, జీవితం మారింది. ఈ రోజున దానియేలు ప్రార్థన చేశాడు, ఆ సింహాల నుంచి దేవుడు తప్పించాడు. ఈరోజు నీవు కూడా ప్రార్థన చేయి. ఎప్పుడెప్పుడు నిన్ను మింగుదామని గర్జించు సింహము వల్లే వాడు ఉన్నాడు నీ చుట్టూ. వాడు నిన్ను అపహరించడానికి, వాడు నిన్ను నాశనం చేయడానికి, నిర్మూలించడానికి, నరకానికి అప్పగించడానికి వాడు రాత్రింపగల్లో ప్రయాసపడతా ఉన్నాడు. ప్రేమైన అన్న తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అయ్యల్లారా, నీ జీవితము ప్రభుకు మహిమకరంగా ఉందా? ఆయన కనికరములో నువ్వు ఉన్నావా? ఆయన జాలిని అనుభవించగలుగుతున్నావా? ఆయన దయను అనుభవించగలుగుతున్నావా? అయితే ఇంక నీకు తిరిగే లేదు. నువ్వు దేనిని బట్టి ఇంక భయపడడం అవసరంలా. నా దేవుడు నీ చేయి పట్టుకుంటే ఎన్నటికీ నీ చేయిని విడిచిపెట్టేవాడు కాదు. ఎడబాయని కృప నా యేసయ్య కృప. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున నీ చుట్టూ పరిస్థితులన్నీ దద్దరిల్లిపోయినా సరే నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు. కృంగదీసే వాళ్ళు ఉన్నారు నిన్ను చాలామంది. నాకు తెలుస్తూ ఉంది, ఈ ప్రోగ్రాం చూసేవారిని మీ బంధువులు అయి ఉండొచ్చు, లేదంటే మీ రక్త సంబంధం ఎవరో మిమ్మల్ని కృంగదీస్తున్నారు. మెంటల్ డిప్రెషన్గా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు, చచ్చిపోదాం అనుకుంటున్నారు ఎవరో. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఈ మాట, దేవుడు నాతో ప్రవచిస్తున్నాడు. నిన్ను ఎవరో కృంగదీస్తున్నారు నిన్ను మాటలతో, వారి చూపులతో, వారి ప్రవర్తనతో నిన్ను హేళన చేస్తున్నారు చాలామంది. చావే నాకు దిక్కు అనుకుంటున్నావు. అమ్మా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనుషులు నీ మీద జాలి పడకపోయినా నా యేసయ్య నీ మీద జాలి పడుతున్నాడు. హల్లెలూయా. ఈ రోజున నీ చుట్టూ ఎటువంటి పరిస్థితులు జరిగినా దేవుని మీద ఆశ కలిగి దేవుని వైపు చూడు. దేవుడు వాటి మీదనే నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. అదే అధ్యాయంలోనే 11వ వచనం కూడా మనం గమనిస్తే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. చూసారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి, గాలి వాన చేత కొట్టబడిన దానా, మాటలతో, సూటిమోటి మాటలతో గుచ్చుతున్నావు, నీ చుట్టూ అనేక గుచ్చుతున్నారేమో. నీ జీవితము కొట్టబడి నెట్టబడి ఆదరణ లేక ఇంట్లో ఒక బానిస బ్రతుకు నీది అయిపోయిందేమో. నీ మాటకు విలువ లేకుండా పోయిందేమో. నీ పిల్లలు నీ మాట వినట్లేదేమో, నీ భర్త నీ మాట వినట్లేదేమో, నీ భార్య నీ మాట వినట్లేదేమో, నీ పిల్లలు నీ మాట వినట్లేదేమో, నిన్ను అందరూ కూడా నలగొడుతున్నారేమో, చీప్గా చూస్తున్నారేమో, నిన్ను వేదనగా చూస్తున్న నీ పని దగ్గర, నీ ఉద్యోగం దగ్గర, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నిన్ను చిన్న చూపుగా చూస్తున్నారేమో. ఆదరణ లేకున్నావా? నా దేవుడు నిన్ను ఆదరించడానికి ఉన్నాడు.
అమ్మా అయ్యల్లారా, దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు. దేవుని వద్దకు వస్తావా? ఆయన నిన్ను కాలిపోయేట్టు చేసేవాడు కాదు. ఆయన అగ్నిలో నడుచుకుంటా పోతే ఏ అపాయము నీకు రాకుండా నా దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. ప్రియా తమ్ముళ్ళు, ప్రియ చెల్లెల్లారా, ఈరోజు మీ జీవితంలో దేవుని కృప ఎప్పుడూ విడిచిపోదు. ఒకవేళ నువ్వైనా విడుస్తావేమో కానీ నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఈరోజు నా ప్రభు దగ్గరికి తిరిగిరా. ఎంతకాలం ఈ లోకంలో ప్రయాసపడతావు? గాలి వాన చేత కొట్టబడతా ఉంటావు, నెట్టబడతా ఉంటావు, ఆదరణ లేక. వాక్యం సెలవిస్తా ఉంది, ప్రయాసపడి పాపభారం మోసుకొచ్చుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదిని విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజున ప్రయాసపడుతున్నారు చాలామంది ఈ లోకంలో, నష్టపోతున్నారు, గాలి వానలకు మునిగిపోతా ఉన్నారు. నెమ్మది లేని తన మనశ్శాంతి లేదు, ఆరోగ్యం లేదు, శక్తి లేదు, బలం లేదు, సమృద్ధి లేదు, ఏమీ లేదు. ఎప్పుడు ఓడిపోవడమే బ్రతుకంతా, ఎప్పుడు నష్టాలే జీవితం అంతా. ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రా, విశ్రాంతినిస్తా. హల్లెలూయా. శ్రమల గుండా నడిపిస్తాడు నిన్ను నా దేవుడు, చివర్లో నీకు విజయమునిస్తాడు. యేసు ప్రభు నమ్ముకుంటే శ్రమలు రావని నేను చెప్పను, కానీ శ్రమలలో నా దేవుడు తోడుగా ఉంటాడు, ఆదరణకర్తగా నీకు ఉంటాడు, సహాయకర్తగా నీకు ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారలారా, యేసయ్య చెంతకు చేరిన వారిని ఆయన ఖచ్చితంగా దృఢపరుస్తాడు, బలపరుస్తాడు. ఈరోజున నీ జీవితంలో ఏ కష్టకాలంలో ఉన్నా, ఏ ఇబ్బందులను ఉన్నా మనుషుల దగ్గరికి పోకుండా దేవుని దగ్గరికి రా. మోకాళ్ళంగు నీల్ డౌన్ అండ్ ప్రేయర్. ప్రార్థన జీవితం, విశ్వాస జీవితం, సంఘము, సహవాసము, గొలుసు ప్రార్థనలు, వార కార్యక్రమాలు నీకోసమే సేవకులు పెట్టేది. కాబట్టి నువ్వు మనుషుల ఆదరణ కోసం కాకుండా సమయం దొరికినప్పుడల్లా కాదు, సమయం కేటాయించుకొని పో ప్రభు దగ్గరికి. నాతో నేను ఒక ఆవిడ సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన పోతాను బాబు అని. సమయం నీకు దొరికినప్పుడల్లా కాదు, సమయం కేటాయించుకొని ప్రభు దగ్గరికి వెళ్ళడం నేర్చుకో. హల్లెలూయా. ఎన్నో పనులు ఉంటాయి మనకు, కానీ సమయం 7 అవగానే అంటే 6 అవగానే, సపోజ్ ఈరోజు సాయంత్రం మీకు ప్రార్థన ఉందనుకోండి, 7 గంటలకు 7 కల్లా మీరు ఎక్కడ ఉండాలి? ఒక 10 నిమిషాల ముందే మీ మందిరంలో ఉండాలి. చాలామంది 8కి పోతారు, డ్యూటీలు అనేవి చేసుకుని పనులు అనేవి చేసుకొని కదా. హల్లెలూయా. అట్లా ఉండకూడదండి. మనం అందరం కూడా ప్రయాసపడుతున్నాం ఈ లోకంలో, దేవుని మహిమ చూడలేకపోతున్నాం, అందుకే నష్టపోతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. అందుకే వాక్యం చెప్తు, గాలి వాన చేత కొట్టబడుతున్నారా, దేవుని యొద్దకు రండి, He will give you peace. ఆయన మీకు శాంతిని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడు.
ప్రియమైన దేవుని వారులారా, ఈ కార్యక్రమం వీక్షిస్తున్న వారు, ఈ రోజున మీరు జలంలో పడి దాటినప్పుడు, నదుల మీద మీరు దాటినప్పుడు అవి మీదికి పొర్లి పారవు. దేవుడి సహాయం మీకు తోడుగా ఉంటుంది. 12 మంది శిష్యులు ఉంటే మరి గాలి వానలకు అంతా కూడా పడవంతా ఊగిపోతూ ఉంటే మరి 12 మంది శిష్యులు చేతగాక యేసయ్యని లేపారు. యేసయ్యా తొందరగా లే, మనం మునిగిపోయిట్టున్నాం, చచ్చిపోతామేమో. ఇప్పుడు యేసయ్య లేచి ఒక మాట అన్నాడు, అల్ప విశ్వాసులారా ఎంతకాలం నేను మీతో ఏగుదును. చూసారా, అల్ప విశ్వాసులారా ఎంతకాలం మీతో ఏగుదును. యేసయ్య ఉంటే ఆ పడవ మునిగిపోతుందండి. సముద్రం, తుఫానులు, గాలి వానలు ఎగిసినా ఆ పడవ మునిగిపోదు. ఈరోజు నాలో యేసయ్య ఉన్నాడు, నేను మునిగిపోను. హల్లెలూయా. ఈ కార్యక్రమాలు ఎంత భారమైనా సరే నేను అప్పైనా తెచ్చి పెట్టుకుంటానండి దేవుని కోసం. నా బంగారం అమ్ముకున్నాను యేసయ్య కోసం, నా వెహికల్స్ అమ్ముకున్నాను దేవుని కోసం, నా భూమిని ఇచ్చాను దేవుని కోసం. ఏమి లేవు ఇప్పుడు. పెళ్లి చేసుకుంటానే ఒక నెలకే నా భార్య బంగారు కూడా అమ్మేశానండి నేను. ఏమి లేవు ఈరోజు మాకు సేవలో. మేము దేవుని మీద ఆధారపడి సేవ చేస్తున్నాం. మందిరం కడతా ఉన్నాం, 10 మందికి ఆసరాగా ఉండాలని, 10 గ్రామాలకు ప్రార్థన మందిరం ఉండాలని ఇలా టీవీ మినిస్ట్రీస్లో సువార్త అందిస్తూ ఉన్నాం. చాలామంది చూస్తున్నారు. చూడడం ద్వారా ఏం ప్రయోజనం ఉంది? ఎంత జీతం వచ్చినా చాలదు కొంతమందికి, ఎంత సంపాదించినా చాలదు కొంతమంది. ఇది దేవుని భాగము అని ఒక సువార్తకింత, దశం భాగం ఇంత, మందిరానికి ఇంత అని తీసిపెట్టే కుటుంబాలు ఈరోజు ఉన్నాయా? కొన్ని వేల మంది చూస్తారు, కానీ కనీసం ఎంతో కొంత నా తరపున ఈ సువార్తకు సపోర్ట్ చేస్తాను అనే మాట కూడా నోట్లో నుంచి రాదండి. అవసరాలేమో ఇన్ని చెప్తారు ఫోన్లు చేసి కదా, చాలా చెప్తారు అవసరాలు, ఇది ఉంది, అది ఉంది, ఇది ఉంది. దేవునికి ఇవ్వమంటే మాత్రం బాగా అయితే ఇస్తాము, మేలు చేస్తే ఇస్తాము కదండి. ఇదేనా మనం దేవునికి ఇచ్చేయాల్సింది? దేవుడేమో వ్యాపారస్తుడా నాకు ఇది ఇస్తే నీకు ఇది ఇస్తానని చెప్పడానికి? మొదటగా దేవునికి ఎవరైతే ఇస్తారో వారి జీవితమైన, కానుకైనా, అర్పణైనా ఏదైనా సరే మొదటిది ఎవరైతే ప్రభుకి ఇస్తారో దేవుడు వారి జీవితంలో నూరంతలుగా ప్రతిఫలం దయచేస్తాడు. ఈరోజు అల్ప విశ్వాసంతో విశ్వాసంతో ప్రభులో ఉండండి. ఆయన నిన్ను ప్రతి సమయంలో నిన్ను ఆదరిస్తాడు, ప్రతి చోట నిన్ను బలపరుస్తాడు, ఆయన ప్రతి చోట నిన్ను దీవెనకరంగా నడిపిస్తాడు. నువ్వు నిలబడిన ప్రతి స్థలము నీకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. ఈ రోజున మరి ప్రియమైన దేవుని వారులారా, మరి ఈ రోజున మనమందరం కూడా ప్రభు విషయంలో ఒక తీర్మానం చేసుకుందాం. ఆయన నిన్ను నడిపించడానికి, అగ్ని మీద నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు, కృంగిపోవద్దు. ఆయన నీ మీద జాలి పడుతున్నాడు, ఆయన నీ మీద కృప చూపిస్తున్నాడు. కాబట్టి నా దేవుని కృప నీకు నిరంతరం తోడుగా ఉండాలంటే ఆయన మీద నువ్వు కూడా ఆశ కలిగి, ప్రభువా నేను ఇక మీదటి నుంచి నీతోనే ఉంటాను, నా జీవితం నువ్వే హెచ్చించు, నువ్వే ఒక స్థితిలో నిలబెట్టు ప్రభువా అని ప్రభువు సన్నిధిలో మనం ప్రయాసపడి వేడుకుందాం. అప్పుడు ఆయన మీకు సమస్త మేలులతో ఆనందముతో ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు. విన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి. ఎందరైతే విన్నారో వారిని బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించమని వేడుకుంటూ, వారికి కావాల్సిన ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చమని, వారికి కావాల్సినటువంటి మేలులతో ఆనందముతో సంతోషముతో ఆరోగ్యముతో శక్తితో బలముతో వారిని నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికి వందనాలు. May God bless you all. ఈ భారభరితమైన పరిచర్యకి మీ వంతు మీరు తప్పక సహకరించండి. చూడడం మాత్రమే కాదు, ఎంతో కొంత దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మందిర నిర్మాణానికి మీరు ముందుకు రండి. ఒక ఇటుకకైనా, ఒక ట్రాక్టర్ ఇసుకకైనా, ఒక ట్రాక్టర్ కంకరకైనా, కడ్డీలకైనా, లేబర్ వర్క్స్కైనా, ఏదో ఒక దానికి మీ వంతు మీ కుటుంబం తరపున దేవుని మందిర నిర్మాణానికి స్పాన్సర్ చేయండి, సహకరించండి. లేదు అంటే ఎప్పటికీ ఉండదు. ప్రభు విషయంలో మీరు ముందుకు రండి, ఆయన కూడా మీ జీవితంలో ముందుకు వచ్చి సమస్త కార్యాలను సఫలపరచును గాక. ఆమేన్. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా ప్రార్థన చేయండి. టీవీ మినిస్ట్రీ కోసం కూడా మీరు స్పాన్సర్ చేయండి. ఎంతో భారభరితంగా మరి జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి మీరు కూడా రేపటి దినం కోసం స్పాన్సర్ చేయాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన అమలాపురం నుంచి మరి లక్ష్మి గారిని, వారి కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise the Lord. God bless you all.
చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో.
అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి.
కొన్ని రోజుల తర్వాత
ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లోపలికి లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
తర్వాత స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
గమనించినట్లుగా ప్రారంభం నుంచి దగ్గర
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం కూడా
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు.
10,000
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా సెల్ నెంబర్ 9154827050. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.